Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty rabdi cake. ఇలా మీ పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు లేదంటే ఏదైనా స్వీట్ అడిగినప్పుడు ఆలస్యం చేయకుండా ఈ rabri కేక్ని చేసి పెట్టండి. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తినేస్తారు. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి చేసి పెట్టినట్లయితే ప్రతిసారి ఇలాగే కావాలని అడగక మానరండి, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ rabri కేక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో అడుగు భాగంలో కొన్ని వాటర్ని పోయండి. దీంట్లోనే హాఫ్ లీటర్ వరకు పాలు పోసానండి. పాలు డైరెక్ట్ పోయడం ద్వారా అడుగు తొందర పట్టేస్తుందండి. ఇలా కొన్ని వాటర్ని పోసి పాలు పోయడం ద్వారా అడుగు పట్టదు. ఇలా పాలు పోసిన తర్వాత ఈ పాలను మరిగించుకోవాలి. పాలు మరిగే లోపల ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో 4-5 బాదం పప్పులు, ఒక 5-6 జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 5-6 పిస్తా పప్పుల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3 ఇలాచీలని డైరెక్ట్గా ఇలా కాకుండా కొంచెం వాటి పొట్టు తీసి ఇలా వేసుకోండి. అలా వేయడం ద్వారా గింజలు కూడా చక్కగా నలిగిపోతాయి. మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇక్కడ డ్రై ఫ్రూట్ పౌడర్ రెడీ అయిపోయింది. ఒక సైడ్ మనం పాలను కూడా మరిగించుకుంటున్నాం కదా, పాలు కాస్త ఇలా మరగాలి. ఒక 5-10 నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. చూడండి, పాలు మరిగిన తర్వాత పాల క్వాంటిటీ తగ్గింది కదా. ఇలా పాలని కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత ఇందులో మిక్సీ పట్టిన డ్రై ఫ్రూట్ పౌడర్ వేసుకోవాలి. పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మన డ్రై ఫ్రూట్ పౌడర్ ఇలా పాలల్లో డైరెక్ట్ వేయడం ద్వారా అది తొందరగా ఉండలుగా కట్టేస్తుంది. అలా కాకుండా స్పూన్తో బాగా కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా. ఈ పౌడర్ని అంతా కూడా పాలతో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో చిటికెడంతా పసుపు యాడ్ చేసుకోండి. ఇక్కడ పసుపు యాడ్ చేయడం ఇష్టం లేని వారు కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కుంకుమ పువ్వు ప్లేస్లో కొంచెం పసుపుని యాడ్ చేశాను. పసుపుని ఇలా చిటికెడు వేయడం ద్వారా rabri అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే 4 టీ స్పూన్ వరకు షుగర్ వేసుకోవాలి. చూడండి, టీ స్పూన్ తోటి 4 టీ స్పూన్ వేసాను. ఇక్కడ ఈ షుగరు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకాస్త స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఇంకొక 1 టీ స్పూన్ యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మరిగించుకోండి. పాలు ఇంకాస్త తిక్కుగా అయిపోవాలన్నమాట. చల్లారితే ఇంకా తిక్కుగా అయిపోతాయండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కొద్దిసేపు బాగా మరిగించుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పక్కన పెట్టేద్దాం.
ఈ rabri కేక్ని కప్స్లలో చేసుకుంటున్నాం కాబట్టి నేను ఇక్కడ 4 ఒకే సైజు ఉన్న కప్స్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఈ బౌల్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం కూడా ఆ చిన్న బౌల్లోకి అప్లై చేసుకోవాలి. తీసుకున్న అన్ని కప్స్ కూడా ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పొడిపిండి వేసుకోవాలి. మీరు ఇక్కడ పొడిపిండి, మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని యాడ్ చేశాను. ఇలా పొడి పిండి వేసిన తర్వాత చుట్టూ కూడా ఈ పిండి అంటేలాగా మనం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. ఒక 3 యాలకులు వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మిక్సీపై మూత పెట్టి చిక్కని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ మిశ్రమాన్ని బౌల్లోకి వేసుకుందాం. అక్కడక్కడ మనకి యాలకుల పొట్టు నలగలేదండి. ఈ పొట్టుని ఇష్టం ఉండేవారైతే అలాగే ఉంచేయచ్చు, లేదంటే తీసేయచ్చు. నేనైతే ఇక్కడ పొట్టును తీసేస్తున్నాను. యాలకుల గింజలు పొట్టు వేసుకోకుండా మీరు పొట్టు తీసేసి ఓన్లీ గింజలు వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. సన్నగా తరిగి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ కొన్ని బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు, కొన్ని పిస్తా పప్పు పలుకులు వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో పెరుగు, షుగర్, ఆయిల్ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇక్కడ మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎక్కడ కూడా ఉండలుగా లేకుండా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక హాఫ్ కప్పు మైదా పిండిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. థిక్ కన్సిస్టెన్సీ రావాలి, అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం ఈ పిండిని కలిపెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత కొంచెం తిక్కుగా ఉంది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న rabdiని ఒక పావు కప్పు వరకు తీసుకొని ఈ పావు కప్పు rabri కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ కొన్ని పోసి బాగా కలుపుకున్న తర్వాత మిగతావి యాడ్ చేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏది యాడ్ చేయలేదండి. ఈనో పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ ప్యాకెట్ వరకు ఈనో పౌడర్ వేసాను. తర్వాత కొన్ని పాలను పోసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈనో వేయడం ద్వారా కేక్స్ అనేది చాలా బాగా వస్తాయి, ఫ్లఫీలా పొంగుతాయి. మీరు ఇక్కడ ఈనో ప్లేస్లో బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా ఏదైనా యాడ్ చేయొచ్చు. చూసారు కదా, మనకి పిండి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా వచ్చేలాగా బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కప్స్లలో ఈ పిండిని పోసుకోవాలి.
కప్పు నిండుగా కాకుండా ముప్పావు వరకే ఈ పిండిని పోసుకోవాలి. అంటే సగం కంటే కొంచెం ఎక్కువగా పోసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోయింది. 4 కప్పులలో కూడా నేను ఈ విధంగా ఫిల్ చేసుకున్నాను. తర్వాత దీనిపైన బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు, అలాగే పిస్తా పప్పు పలుకులను వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కొక్క కప్పు తీసుకొని ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక వెడల్పాటి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె పెట్టుకోవాలి, లేదంటే ఏదన్నా బౌల్ అయినా పెట్టుకోండి. నేను ఇక్కడ వెడల్పుగా ఉన్న బాండీని స్టవ్ పైన పెట్టి దానిపై మూత పెట్టి కొద్దిసేపు ప్రీ హీట్ చేసుకున్నాను. అది బాగా హీట్ అయిన తర్వాత దానిపైన ఒక స్టాండ్ వేసి అలాగే ఇలాంటి ఏదైనా ప్లేట్ పెట్టుకొని మనం రెడీ చేసుకునే ఈ కప్స్ని దానిపైన పెట్టేసి ఇప్పుడు ఆ బాండీపై మూత పెట్టి ఒక 25 నుండి 30 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అలాగైతేనే మనకి కేక్ అనేది మాడకుండా చాలా బాగా వస్తుంది. 25 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఏదైనా టూత్ పిన్తో కానీ నైఫ్తో కానీ లేదంటే ఫోర్క్ స్పూన్తో గుచ్చి చూసినట్లయితే పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చినట్లయితే ఇక్కడ కేక్ రెడీ అయిపోయిందని అర్థమవుతూ ఉంటుంది. పిండి ఎక్కడ కూడా అతుక్కోకుండా వచ్చింది. ఒకవేళ పిండి అతుక్కున్నట్లు వచ్చినట్లయితే ఇంకొక 5 నిమిషాల పాటు అలాగే ఉంచి బేక్ చేసుకోండి. అలాగే 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేశాను. ఈ కప్స్ని తీసి పక్కన పెట్టేయాలి. ఇలా తీసుకున్న కప్స్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని టూత్ పిన్తో ఇలా హోల్స్ చేసుకోవాలి. ఇలా మనం ఎందుకు హోల్స్ చేసుకుంటామంటే ఇందులో rabri పోస్తాం కాబట్టి హోల్స్ చేసుకోవాలి. అన్ని కేక్స్ కూడా ఇలా హోల్ చేసుకోండి. హోల్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ rabdiని కేక్లో పోసుకోవాలి. ఇలా కేక్లో పోయడం ద్వారా rabri అంతా కూడా కేక్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. జ్యూసీ జ్యూసీగా కేక్ భలే బాగుంటుంది. rabdiని అంతా కూడా ఇలా కేక్ పైన పోసిన తర్వాత దీనిపైన ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా పైన వేసుకోండి. నట్స్ని ఇలా వేసుకోవడం ద్వారా తినేటప్పుడు కేక్ భలే బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా rabri కేక్ పైన పోసిన తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు అలాగే ఉంచండి. నేను ఇక్కడ 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, కొంచెం స్పూన్తో ఇలా తీసినట్లయితే ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో చూడండి. తింటుంటే అలా తింటూనే ఉంటాము, అంత రుచిగా ఉంటుంది. సేమ్ ఐస్ క్రీమ్ తిన్నట్లే అనిపిస్తుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ rabri కేక్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి.
మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.